రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు మహబూబాబాద్ మార్కెట్లో మిర్చి ధరలు ఈ విధంగా ఉన్నాయి. మనకు మీడియం వచ్చేసి పదిహేను వేల నుండి కొనుగోలు జరిగిన జరిగింది. మీడియం బెస్ట్లో వచ్చేసి పదిహేడు వేల నుండి మనకు పంతొమ్మిది వేలు ఇరవై వేల వరకు కొనుగోలు చేయడం జరిగింది. మనకు డీలక్స్ ఉంటే ఇరవై వేలు ఆ పైన ధర పలకడం జరిగింది. మోడల్ ప్రైస్ వచ్చేసి మనకు మహబూబాబాద్లో ఈరోజు ఇరవై వేల ఎనిమిది వందలు అలా కొనుగోలు చేయడం జరిగింది. ఇంకా మనకు వచ్చేసి ఈరోజు ఈనాంలో అత్యధికంగా ధర వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల రూపాయలు అయితే ఈరోజు ఈనాంలో మనకు అత్యధికంగా గరిష్ట ధర అనేది మహబూబాబాద్ మార్కెట్లో వేయడం జరిగింది. ఇంకా మనకు తే ఈ తాలు తేజ తాలు చూసినట్లయితే మనకు కనిష్ట ధర వచ్చేసి ఏడు వేల ఏడు వందల రూపాయల నుండి మనకు గరిష్ట ధర వచ్చేసి పదివేల ఏడు వందల రూపాయలు ఈరోజు తాలు అనేది వేయడం జరిగింది. మహబూబాబాద్ మార్కెట్ మనకు మళ్ళా ఇది బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం సెలవు. మళ్ళీ వచ్చేసి సోమవారము మనకు మార్కెట్ అనేది యథావిధిగా కొనసాగుతుంది. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.